ప్రధాని మోదీ సారు 3 సార్ల టాపర్గా గెలిచి ప్రధాని అయిండు. అంతకుముందు గుజరాత్ సీఎంగా టాపర్గానే ఉన్నాడు. అగ్ని పరీక్షల సోంటి ఓట్ల పరీక్షలలో గెలిచి సార్ ఆల్వేస్ టాపర్గానే ఉంటుండు. అదే అనుభవం అంతా రంగరిచ్చి చదువుకునే పిల్లగాళ్ళు పరీక్షలల్లా ఎట్లా పాస్ కావాలి, పరీక్షలను పండుగ లెక్క ఎట్లా మార్చుకోవాలి అన్న దాని మీద పుస్తకం కూడా రాసిండు. ఇక ప్రతేడు స్కూలు కాలేజీ పిల్లగాళ్ళతోటి పరీక్షా పే చర్చ అనే కార్యం పెట్టి బెరుకు గిరుకు లేకుండా పరీక్షలు ఎట్లా రాయాలనో టెక్నిక్స్ చెప్పి వాళ్ళ లోపట మస్తు ధైర్యాన్ని నూరిపోసిండు.
శాలువ కప్పుకున్న చూసి రవీంద్రనాథ్ ఠాగూర్ అనుకునేరు మన ప్రధాని మోదీ సారే. పరీక్ష పే చర్చ కార్యంలో పిల్లగాళ్ళతోటి ముచ్చట పెట్టుకుంటూ అట్లా గానొచ్చిండు సారు. ఇక పిల్లగాళ్ళందరూ ప్రశ్నలు అడుగుతుంటే క్లాస్ టీచర్ లెక్క అన్నిటికీ జవాబులు చెప్పుకుంటూ వచ్చిండు.
अपना पूरा जीवन शानदार रहे, उसके लिए जीवन को तैयार करना है।
ఈ పిల్లగాడు ఉండి, సార్ నాకేమో గేమింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది సార్, కానీ అందరూ ఏమో ఆ గేమింగులు గీమింగులు బంద్ పెట్టి చదువుకో ఫస్ట్ అని అంటుంటారు సార్. నేను చక్కటి తోవాలని నడుస్తున్నానా సార్, లేకుంటే తప్పుదారి పట్టినా నాకు ఎట్లా అర్థమవుతుంది సార్ అని అడిగితే,
सर मेरा एक आपसे क्वेश्चन था।
हाँ,
मुझे सर गेमिंग में बहुत इंटरेस्ट है, लेकिन मेरी सोसाइटी बोलती है कि सब गेमिंग वगैरह छोड़ो और पढ़ाई में ध्यान दो। लेकिन मुझे ऐसा लगता है कि मैं मेरा फ्यूचर गेमिंग में करूँ। जो मुझे कैसे पता चलेगा सर कि मैं सही रास्ते से जा रहा हूँ या गलत?
ప్రధాని సారుండి పెద్దోళ్ళ గురించి ఎరుకున్నదే కదా బాబు, ముందుగాలు వద్దొద్దు ఇదొద్దు అదొద్దు అని గట్లనే అంటారు. ఇక నీ పన్ను సుప్సాపుగా చేసుకుంటా పోయినావు అనుకో, రేపు పొద్దున నీకేదైనా కప్పు వస్తే మొత్తం ఇక ఊరంతా తిరుక్కుంటా నా కొడుకు కప్పు వచ్చింది, నా కొడుకు కప్పు వచ్చిందని వాళ్ళే ఖుషి అవ్వకుండా చెప్పుకుంటూ వస్తారని చెప్పుకరాబట్టిండు సారు.
पहले डांटते रहते मत करो मत करो मत,
Yes sir.
लेकिन फिर भी आप चुपचाप करते रहते। और मान लीजिए आपने मेडल ले लिया तो क्या करेंगे?
खुश।
वो पूरे मोहल्ले में जाएंगे, देखिए मेरे बेटे ने किया, मेरे बेटे ने किया, मेरे बेटे ने किया।
ఇక పరీక్షల గురించి చెప్పుకుంటా,
हम जिंदगी परीक्षा के लिए नहीं है, हमारे जीवन को बनाने के लिए शिक्षा एक माध्यम है। और हम शिक्षा सही करते हैं गलत करते हैं तो बार बार हम अपने एग्जाम करते हैं। तो ये जो एग्जाम है वो हमें अपने आप को एग्जामिन करने के लिए एग्जाम है।
పరీక్షలే జీవితం కాదు, జీవితంలో పరీక్షలు ఒక భాగం మాత్రమే. మనం సరిగానే నేర్చుకుంటున్నామా లేదా అనేది తెలుసుకునేందుకే పరీక్షలు అన్నవి పెట్టిరని ఇక పిల్లగాళ్లకు కొత్త ముచ్చట్లు చెప్పుకొచ్చిండు.
पूरे शरीर को मजबूत करना पड़ेगा, उसको मन को भी मजबूत करना पड़ेगा,
Yes. Yes, sir.
उसको अपना खाने की पद्धति को भी उसके अनुकूल बनाना पड़ेगा, उसको नींद भी उस प्रकार से लेनी पड़ेगी।
Yes sir.
करता क्या है? बॉल फेंकता है, लेकिन पूरे शरीर को तैयार करता है कि नहीं करता है?
Yes sir.
ఇక సార్ అట్లా మంచి మంచి విషయాలు చెప్తుంటే మాకు కూడా మంచిగా అనిపించింది. మోదీ సార్ మాతోటి మస్తు ఫ్రెండ్లీగా ఉన్నాడని పిల్లలు కూడా ఖుషి అవుతున్నారు.
लेकिन उसको अगर 10% देते हैं तो 90% और करना चाहिए। तो मेरा तो सभी विद्यार्थियों से आग्रह है कि आप जिंदगी सबसे ज्यादा उत्तम बने।
ఇక ఇట్లా పరీక్షలు అంటే పండుగ లెక్క చేయాలి కానీ పరిశాన్లు ఉండొద్దు. దమాక్ ఖరాబ్ చేసుకుని ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఏమంటారు అని బుగులు పడి ఆగం కావద్దు. పరీక్షలు అంటే అసలు భయనే పడవద్దు అని పిల్లగాళ్ళతోటి ముద్దుగా ముచ్చట పెట్టుకొచ్చిండిగా మోదీ సారు.
टीचरों को क्या लगता है कि मेरे स्कूल का नंबर अच्छा हो, मेरे क्लास का नंबर अच्छा हो, इसलिए वो क्या करते हैं, जिससे नंबर मिले वही पढ़ाते हैं।
Yes sir.